భర్త లేని వారు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చా?
తప్పకుండా చేసుకోవచ్చమ్మా. ఇది మాంగళ్య సిద్ధి అని ప్రత్యేకంగా లేదు, సౌభాగ్యంలో ఒక ఒక భాగం మాత్రమే. ఈ జన్మలో కాకపోతే వచ్చే జన్మలో అయినా మాంగళ్యం బాగా ఉండాలంటే ఈ జన్మలో చేసుకుంటే కదా. ఇప్పుడు చేసుకోకపోతే తర్వాత ఎక్కడ ఉంటుంది? పైగా ఇందులో పుత్రపౌత్రాభివృద్ధి అని స్పష్టంగా ఉంది. మన పిల్లలు బాగుండాలి, మన పిల్లల పిల్లలు బాగుండాలి, కీర్తి రావాలి, చదువు రావాలి, సుఖంగా ఉండాలి అనుకుని చేసుకునేటటువంటిది ఇది. అందువల్ల చేసుకోవచ్చమ్మా. అది ఒక చాలా రకాలైనటువంటి లౌకికమైన సాంఘిక మర్యాదలకి ఇబ్బంది ఉంది, కానీ పూజలకి, పునస్కారాలకి, జపాలకి, తపాలకి, వాటికి వేటికి కూడా భర్త ఉన్నాడా లేదా అన్నది కాదు. ఎందుకంటే వివాహంలో ధర్మ, అర్థ, కామాలు మూడింటికే కలిసి ఉంటామని వాగ్దానాలు చేసింది. మోక్షం ఎవరికి వాళ్ళు సాధించుకోవాల్సింది. అందుకని ఇటువంటి విషయాలలో ఒంటరిగా ఉన్నవాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇలాంటి అనుమానాలు రాకుండా సత్యనారాయణ వ్రతంలో మనకి చెప్తారు, ఎవ్వరన్నా చేసుకోవచ్చు, పెళ్లి కాని వాళ్ళు చేసుకోవచ్చు, ఆడపిల్లలైనా మగపిల్లలైనా. పెళ్ళై భార్యాభర్తలు కలిసి చేసుకోవచ్చు, వీలు కాకపోతే విడిగా చేసుకోవచ్చు, లేదంటే భార్య లేనటువంటి పురుషుడు చేసుకోవచ్చు, భర్త లేనటువంటి స్త్రీ కూడా చేసుకోవచ్చు అని చెప్పారు. ఇటువంటి వ్రతాలకు పెద్ద నియమం లేదు. అదే పెళ్లిపేట్ల మీద కూర్చోవాలన్నా, గృహప్రవేశాలు చేయాలన్నా సాంఘికమైన కట్టుబాట్లతో కూడినటువంటి అంశాలలో మాత్రమే ఈ నియమం. అక్కడ కూడా భర్త లేని స్త్రీ ఎంత పనికిరాదో భార్య లేని పురుషుడు కూడా అంతే పనికిరాడు. ఇది గనక అర్థమైనట్టయితే అర్ధాయుషుతోనో మరో కారణంగానో భర్త లేకపో లేకుండా పోయినటువంటి స్త్రీలందరూ కుంగిపోవాల్సిన పని లేదమ్మా. చక్కగా ఆధ్యాత్మికత వైపు మనసును మళ్లించుకుని ఉన్నత స్థితికి ఎదగవచ్చు.